హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మొదలైందనమాట నాకు అసలైన తలకాయ నొప్పి. ఎందుకంటే పొద్దునేడి లేచిన దగ్గర నుంచి 9 వరకు అయితే తలనొప్పి ఉండనే ఉంటుంది. ఇంకంతా 5 మంది స్కూళ్ళకి వెళ్ళారు అనుకుంటే 3, 3:30 నుంచి వస్తారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అదో టీవీలకు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అబ్బా ఇండ్లంతా పీకి పందిరి వేసేకి రెడీగా ఉంటారనమాట.
అప్పట్లో
మనం ఏం చెప్పినా కూడా అస్సలు వినరనమాట. కొట్టుకునింది కొట్టుకునింది. సరే సర్లేండి, ఇంకా కసువులు ఊడ్చేసి ఉండే సామాన్లన్నీ కడిగేసుకున్నాం. ఇంకా వీళ్ళనైతే రెడీగా పెట్టేసి ఇంకా పెద్ద పాప వచ్చేస్తే కొంచెం రోడ్డు దాటిస్తే వాళ్ళు ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారు. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి ఈరోజు జిగ్జాగ్ అర్జెంటుగా వేయాలి ఫాల్స్, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది. పాపం ఇచ్చారు, ఓపికగా ఉన్నారు. నాకు కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేదని ఇంకా వీళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటుండ్రో. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో పిల్లలు కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి.
మన
ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.